ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం రాధాకృష్ణ రాధే రాధే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుంది అనేటువంటిది. మీ ఇద్దరు ఒకవేళ కలుసుకోలేకుంటే కలుసుకుంటారా లేదా, లేదంటే పర్సన్ అంటే ఎవరైనా వస్తారండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ ముందుకు వస్తే మీకు ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్లు మీకు మీ పర్సన్కి దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ బిజినెస్ అన్న కావచ్చు, లేదంటే జాబ్ అన్న కావచ్చు, మీ పర్సన్కి మీకు ఈ వీక్లో ఎలా ఉంటుంది అనేటువంటిది తీసుకున్నాను. ఇంకొక రీడింగ్ ఓవరాల్గా ఎలా ఉంటుంది మీకు ఫైనాన్షియల్, హెల్త్, రిలేషన్, ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఎలా ఉంటుంది అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారికి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియోను లైక్ చేస్తే మీకు కూడా మంచిగా మీకు అనుకున్నట్లు మీకు మీ పర్సన్కి మంచిగా రీడింగ్ వస్తుందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీ. ఓకేనండి, మనం రీడింగ్లోకి వెళ్దాం ఇంకా.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, మనం స్పీడ్ స్పీడ్గా వెళ్దాము. The Empress, Four of Cups, Eight of Pentacles, Queen of Pentacles, the Sun, Five of Swords, Nine of Cups, Seven of Wands, Ten of Wands, the Devil. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలితాదశ. ఫోర్ ఆఫ్ కప్స్ మనకి క్లారిఫికేషన్కి ఏవేవంటే Five of Swords, Ten of Wands, the డెవిల్కి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. ఒక ఫోర్ ఆఫ్ కప్స్ కూడా తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫోర్ ఆఫ్ కప్స్కి చూద్దామండి. ఓకే, ఇప్పుడు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి చూద్దామండి. టెన్ ఆఫ్ పెంటికల్స్కి. ఓకే, the devil ఏంటి? ఓకే, ఎందుకంతలా ఆలోచిస్తున్నారు ఏంటి అసలు? ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తర్వాత ఏంటి? ఓకే అండి, thank you so much. ఇది మనకి ఇప్పుడు టెన్ ఆఫ్ పెంటికల్స్, ఇది కూడా ఇక్కడ పెట్టుకుందాము. ఏదో ఈ వీక్ అంతా మీకు ఏదో బిజినెస్ పర్సన్స్ చూస్తున్నట్లు పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే ఒక మంచి లైఫ్ అయితే ఉంటుంది. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తేనే మంచి లైఫ్ ఉంటుంది, మీ దగ్గర ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా మన క్లారిఫికేషన్లో కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీకు వస్తుందా, మీ పర్సన్కి వస్తుందా, లేదంటే మీరు చేసేటువంటి బిజినెస్లో వస్తుందా, మంచి గ్రోతింగ్ అయితే ఉంటుంది, బెస్ట్ లైఫ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి మీకు.
ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా భావిస్తున్నారండి మీ పర్సన్. ఒక రాజు రాణి లెవెల్లో, ఒక మంచి లెవెల్లో ఉండేటువంటి పర్సన్ లాగా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు. అయితే మీరు ఏంటంటే అంటే వాళ్ళ గురించే మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరు వాళ్ళ గురించే ఉన్నారంటే, వాళ్ళేమో మిమ్మల్ని సెకండ్ థింగ్గా ఆలోచిస్తున్నారు, సెకండ్ ఆప్షన్గా. లేదనంటే వాళ్ళు మీరేమనుకుంటున్నారు, ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరు సెకండ్గా అయినా సరే పర్వాలేదు అన్నట్లు. అంటే మీకు ఎన్ని ఉన్నప్పటికీ ఈ వాళ్ళు కూడా కావాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇది జాబ్ పరంగా తీసుకోవచ్చు, బిజినెస్ పరంగా చూసుకోవచ్చు. ఎన్ని బిజినెస్లు ఉన్నప్పటికీ మీ పర్సన్తో కూడా పార్ట్నర్షిప్లో ఉండాలి అనేటువంటిది తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అంత మనీకి సంబంధించింది, ప్రాపర్టీస్కి సంబంధించిన రీడింగ్ వస్తుంది కాబట్టి ఎవరో బిజినెస్ పర్సన్స్ గురించి వచ్చినట్లు ఉందండి. చూసి మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు. మీరు ఏమో మీ పర్సన్ నుంచే కావాలి, మీ పర్సన్ ఏమో మిమ్మల్ని పక్కకు పెట్టినట్లుంటే ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు ఎన్ని ఉన్నప్పటికీ, వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ నేను కూడా ఉండాలి పక్కలో, నేను కూడా ఉండాలి, నా బిజినెస్, నా జాబ్ నా దగ్గర కూడా వాళ్ళు చేయాలనుకుంటున్నారు, నేను కూడా కావాలనుకుంటున్నారు, నాతో కూడా ఒక పార్ట్నర్షిప్ ఉండాలి అనుకుంటున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా మిమ్మల్ని పక్కకు పెడితే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీకి ఇవ్వబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఎందుకు ఫస్ట్ ప్రయారిటీ అని అంటే మీరు కష్టపడేటువంటి వ్యక్తులు, the sun లాంటి పర్సన్స్ అయినప్పటికీ వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా యాక్సెప్టింగ్ చేయాలి అనేటువంటిది, మిమ్మల్ని కూడా ఎన్ని ఉన్నప్పటికీ, వాళ్ళకి ఎన్ని ఉన్నప్పటికీ మిమ్మల్ని కూడా యాక్సెప్టింగ్లో, పార్ట్నర్షిప్లో మిమ్మల్ని కూడా తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ అంట. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారంటే మీరు హార్డ్ వర్క్ పర్సన్స్ అంట, చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు, వర్క్ బిజీలో బాగా నిమగ్నమయ్యి ఉండేటువంటి వ్యక్తులు మీరు. వాళ్ళు కూడా అలాంటి వ్యక్తులే కాబట్టి మిమ్మల్ని కూడా యాక్సెప్టింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని కూడా తీసుకుంటారు అనేటువంటిది. ఎందుకనంటే మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చాలా ఎనర్జీ ఇచ్చారంట, ఒక మదర్ ఫాదర్ లాగా ఎనర్జీస్ ఇచ్చారంట, వాళ్ళకి చూసుకున్నారంట మీరు. అందుకనే మీరు మిమ్మల్ని వాళ్ళు కూడా చూసుకోవాలి అని చెప్పేసి అదే ఎఫర్ట్ మీకు కూడా పెట్టాలి, మిమ్మల్ని పక్కకు పెట్టకూడదు అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. పక్కకు పెట్టినా సరే మీకు కొద్దిగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. The sun లెవెల్లో మీరు వాళ్ళకి చాలా ధైర్యం ఇచ్చారంట, వాళ్ళు కూడా మీకు చాలా ధైర్యాన్ని ఇవ్వాలి. ఒకరికొకరు ఇచ్చుకుంటేనే ఒక సన్ లెవెల్లో, ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నాము అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
మీకు వాళ్ళకు అలా ఉండబోతుంది ఈ వీక్లో. ఇంకా మీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. ఎందుకనంటే మనకి ఇక్కడ డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చారు. ఈ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి మనకి ఇక్కడ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి మళ్ళీ మీకు ఇప్పుడు సపరేషన్ ఉండే కదండి ఇది చూసేది. డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి మీకు మళ్ళీ ఇంతకు ముందువి మళ్ళీ రిపీట్ అవుతాయో ఏమో అని చెప్పేసి వాళ్ళు మీకు చెప్పట్లేదంట. కానీ మిమ్మల్ని మనం క్లారిఫికేషన్లు అడిగితే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారంట. ఆ విషయం మీకు తెలియదు, మీకు చెప్పాలనుకుంటున్నారు. కానీ ఇంతకు ముందుకు స్ట్రగుల్స్ మళ్ళీ వస్తాయేమో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే మీకు చెప్పలేకపోతున్నారు. కానీ చెప్తారంట, ఫ్యామిలీగా భావిస్తున్నట్లు వాళ్ళు చెప్తారంట. ఈ వీక్లో మీరు వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మిమ్మల్ని వాళ్ళు ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మరి ఈ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి, ఈ ఆలోచనల నుంచి మీరు మీ టైం చేంజ్ అవ్వబోతుంది. మీరు మీ పర్సన్ చాలా మంచిగా ఉండబోతున్నారు. మంచి మంచి పాజిటివ్ ఆలోచనలతోటి మీరు మీ ఫ్రెండ్షిప్, మీరు చేసేటువంటి బిజినెస్, మీరు చేసేటువంటి ఏదైతే గ్రోతింగ్ గురించి, మనీ గురించి ఉందో అదైతే మీకు చాలా బాగుండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ మీరు మీ దగ్గరకు వస్తేనే వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం కూడా ఇక్కడ కూడా తెలుసుకున్నాం కదా, మీ దగ్గరకు వస్తేనే మీరు ఒక ఇంప్రెస్ లాంటి పర్సన్స్, the sun లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ మీ దగ్గరకు వస్తేనే వాళ్ళకి అన్నీ అచీవ్ అవుతారు. మీరు అలాంటి వ్యక్తులు. అంటే గుణము, అందము, ఆస్తి, మంచి స్కిల్స్, మంచి టాలెంట్, మాట అన్నీ ఉన్నాయన్నట్లు మీకు నేమ్ అండ్ ఫేమ్, సక్సెస్ అన్నీ స్థిరంగా ఉండేటువంటి మీరు అలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారు. అందుకనే మీ దగ్గరికి ఇంకొక విధంగా చెప్పాలంటే మీరు చాలా నిజాయితీగా ఉంటారు. మీలాంటి నిజాయితీ పరులు వాళ్ళకి ఇంకెక్కడ కనిపించలేదు. మీరు నిజాయితీగా, హానెస్ట్గా, ఇక్కడ చెప్పాం కదా, వర్క్ అయితే చాలా హానెస్ట్గా మంచిగా ఉండేటువంటి వ్యక్తులు. మీరు అన్ని మాట అంటే మాటే అన్నట్లు మీరు చేస్తారు. మాట ఇచ్చిందంటే అది కంప్లీట్ చేస్తారు. మీరు ఆ మాట మీదనే నిలబడేటువంటి వ్యక్తులు. అలాగా మీ దగ్గరికి, అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రానందుకు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినందుకు ఇన్ని రోజులు భారంగా ఫీల్ అయ్యారు. కానీ ఆ భారం నుంచి బయటపడాలంటే తప్పకుండా మిమ్మల్ని కలుసుకోవడానికి వాళ్ళైతే వస్తారంటండి. తప్పకుండా ఈ వీక్లో మీరు మీ పర్సన్ అనెక్టెడ్గా మీరు మిమ్మల్ని కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఎందుకంటే టోటల్గా మంచి లైఫ్ ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మనకి ఇక్కడ తీసుకుంటే ఒక స్టార్ లెవెల్లో కూడా మీరు ఉండబోతున్నారు ఈ వీక్లో. మీకు మీ పర్సన్కి ఇలా ఉందండి. మనకి ఇంకా స్టార్ కార్డు కంటే బెటర్ కార్డు ఉండదు కదా.
మన ఇది ఇంతటితోటే ఎండ్ చేద్దామండి. Thank you so much. మన ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలాశ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓకేనండి, thank you so much. మరి ఏంజల్ గైడెన్స్ ఏమిస్తుందో మనకి చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి? చాలా బాగుందండి మీకు మీ పర్సన్కి. మీరు ఇంతకుముందుకు ఒకవేళ ఏమన్నా నెగిటివ్ ఆలోచిస్తే అది నో అండి. మీరు ఇంతకుముందుకు లైఫ్ని ఆకర్షిస్తే గాన అది నో. రీకన్సిడర్ అంటే చేసుకోండి. Take action. మీరు కొత్తగా ఏవైనా ఉంటే, అంటే ఇన్ని రోజులు ఫోన్ చేయకుండా ఉంటే, మెసేజ్ చేయకుండా ఉంటే, వాళ్ళే చేయాలి, ఎప్పుడు నేనే తగ్గాలా అని ఉంటే మీరు ఏం కాదు చేయమంటున్నారండి. If you believe, మీరు నమ్మండి, నిజంగా మీరు నమ్మండి. మీరు చేస్తే కంపల్సరీ మీకు మంచిగా నో అంటున్నారండి. మళ్ళీ ఎందుకో యూనివర్స్ మీరు నమ్మలేకపోతున్నాను, ఈ వీక్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావడాన్ని మీరు నమ్మలేకపోతున్నాను అంటే అది కూడా నో అంటున్నారు. మీరు నమ్మాలి కంపల్సరీగా. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. నో, ఈడ నో, ఈడ నో వచ్చిందంటే మీరు అన్లక్కీ పర్సన్ కాదు. మీరు చాలా లో ఎనర్జీలో, మీ పర్సన్కి మీకు చాలా స్ట్రగుల్స్ వచ్చినట్లున్నాయి, చాలా లో ఎనర్జీలో ఉన్నారు. కానీ మీరు నమ్మండి, మీరు యాక్షన్ తీసుకోండి. ఆ రిలేషన్లో ఉండేటువంటి స్ట్రగుల్స్ని రీకన్సిడర్ అంటే మళ్ళీ మీరు సెర్చ్ చేసుకోండి. మళ్ళీ పాజిటివ్ ఆలోచనలకి మీరు వెళ్ళండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. నో, ఈడ కూడా మనకి లాస్ట్ నో అని చెప్తున్నారండి. Listen to your intuition. మీ ఆత్మసాక్షి ఏం చెప్తుందో అది నమ్మంటున్నారు. ఇన్ the near ఫ్యూచర్లో బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. చూసారండి, ఇక్కడ రీడింగ్లో కూడా మనకి ఒక స్టార్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు. మీరు మీ పర్సన్ మధ్యలో మీరు ఏమన్నా ఉంటే ఇంతకు ముందుకు బిలీవ్స్ ఏదైనా ఇంతకు ముందుకు సాడ్ నమ్మకాలు అంటే బాధాకరమైనటువంటి విషయాలు మీ మధ్యలో జరిగి ఉంటే వాటి నుంచి రిమూవ్ చేసుకోండి. మీరు కొత్త ఆలోచనలతోటి మీరే ఏది కావాలనుకుంటామో మనం అది ఇవ్వాలి ఫస్ట్. వాళ్ళ నుంచి మీకు మెసేజ్ కావాలన్నా, ఏంది ఫోన్ కాల్ కావాలన్నా, మాట్లాడడం కావాలన్నా, కలవడం కావాలన్నా, ముందు అది చేయాలి మీరు. ఎప్పుడు నేనే తగ్గాలా అంటే ఆ నమ్మకాన్ని, అలా ఆలోచించడాన్ని ఆపేయండి. Take action. మీరు ప్రయత్నం చేయండి. కంపల్సరీగా మీరు మీ పర్సన్ ఈ వీక్లో ఒక స్టార్ లెవెల్లో మంచి ఆలోచనలతోటి మంచిగా వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా అనుకుంటా ఉన్నారు కదా, అలా అండి. మీరు ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే 333కి 5 క్వశ్చన్స్ మంచిగా ఫుల్ రీడింగ్ తీసుకున్నంత పని అవుతుందండి. అప్పుడు 111 నుండే 3 క్వశ్చన్స్, ఇప్పుడు 333కి 5 క్వశ్చన్స్.
మళ్ళీ వన్ క్వశ్చన్ బోనస్, మీకు ఫుల్ రీడింగ్ తీసుకున్నంత పని అవుతుంది కదా. ఈ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి ఇస్తుంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి అండి, కాల్స్ చేయొద్దు. ఓకేనా అండి? Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే.